भारत माता की जय। जय श्री राम।
वंदे मातरम। वंदे मातरम। भारत माता की जय। माता की
जय। राम लक्ष्मण जानकी जय। बोलो हनुमान की जय। बोलो हनुमान की जय। श्री राम। जय श्री राम।
जय श्री राम।
जय श्री राम।
जय श्री राम।
जय श्री राम।
राम लक्ष्मण जानकी
जय। बोलो हनुमान की।
రక్షిద్దాం, రక్షిద్దాం. రక్షిద్దాం, రక్షిద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
గోమాత రక్షిద్దాం.
రక్షిద్దాం.
జై భారత్ మాతా కీ జై. జై బోలో భారత్ మాతా కీ జై. వందే వందే రక్షిద్దాం.
మాతరం. మాతరం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణ ఆధ్వర్యంలో కొంచెం ధర్నా అలాగే నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే మనకు తెలుసు, హిందూ ధర్మంలో ముఖ్యంగా గోవును మనం గోమాత అంటాం. భూమాత, గోమాత, తులసి మాత, గంగామాత, అంటే ప్రకృతిలో కనిపించేటువంటి ఏదైనా కూడా మాతగా కొలిచే పద్ధతి మన ధర్మం, హిందూ ధర్మంలో ఉంది. మరి నిన్న రోజు గోరక్షకులైనటువంటి సోను సింగ్ అతని బృందం, మరి మనకు తెలుసు, ప్రతిసారి మనం యూట్యూబ్లలో లేదా వార్తలలో చూస్తూ ఉంటాం. ఒక లారీ చిన్న వ్యాన్ ఉంటుంది, దానిలో వందలు అంటే 10-20 తీసుకుపోయేటువంటి వ్యాన్లో మరి చిన్న చిన్న గోవులను, బిడ్డలను, దూడలను కూడా వాటిని అమానుషంగా ఒకదాని మీద ఒకటి కుక్కి కొన్ని చనిపోయి కొన్ని వేలాడబడి ఇట్లా రకరకాల హింసలతో కూడినటువంటి ఆ రవాణా ఏదైతుందో చట్టబద్ధం కాకుండా చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్న తరుణంలో మరి మాకై మేమే హిందూ గోరక్షకులు చాలామంది మొత్తం భారతదేశం అంతటా ఉన్నారు. అదే రకంగా హైదరాబాద్ శివారు ప్రాంతంలో మరి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేసిన సోను సింగ్ బృందం, ముఖ్యంగా సోను సింగ్ పై ఆ లారీ ఎవరైతే చట్ట వ్యతిరేకంగా గోవులను తీసుకుపోయే వాళ్ళని ఆపితే ఆయన మీద కాల్పులు జరగడం, మరి ఆయనను ఆసుపత్రికి తరలించడం జరిగింది. మరి దానికి నిరసనగా మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, మా బీజేపీ నాయకులందరూ కూడా నిరసన చేస్తే వాళ్ళను పోలీసులు అరెస్ట్ చేయడం దారుణం. ఇప్పటికైనా ఈ ఉన్నటువంటి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, మరి మీరు కరెక్ట్గా ఉంటే మాలాంటి వాళ్ళకి ఆలోచనలు కూడా ఉండయి, మేము కూడా దానికి అడ్డం పోము. కానీ ఏదైతే న్యాయబద్ధంగా ఈ గోమాతను సంరక్షించే కార్యక్రమంలో బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, మిగతా వీళ్ళందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్న తరుణంలో ఉంటా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఇది చేయాలా, మరి గో సంరక్షకుల మీద సోను సింగ్ అట్లాంటి వాళ్ళు ఇంకా వాళ్ళు ప్రాణ ప్రాధాన్యం నుంచి ప్రాణాపాయం నుంచి తప్పించుకోవడం జరిగింది. మరి ఇలాంటి సంఘటనలు ముందు ముందు పునరావృతం కాకుండా మరి పోలీసులు వాళ్ళ యొక్క చట్ట పరంగా వాళ్ళు న్యాయాన్ని, గోమాతను రక్షించే క్రమంలో ఒక్కోసారి అంటారు, మీరు ఎవరు కూడా అక్కడికి వెళ్ళొద్దు, మాకు ఫోన్ చేస్తే మేమే పట్టుకుంటాం, మేమే వాళ్ళని శిక్షిస్తామని మాటలు మాట్లాడతారు పోలీసు వాళ్ళు. కాబట్టి మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మరి వాళ్ళు ఇప్పటికి కూడా సంవత్సరాల తరబడి వందలు కాదు, వేలు కాదు, లక్షల గోవులను తీసుకుపోయి వాళ్ళు ఆల్ ఖైదా మన ఆల్ కబీర్ అనేటువంటి ఏవైతే ఈ గోవధ చేసి వాటిని కోసి అమ్మేటువంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి. మరి అట్లాంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ముందుగా ఈ యొక్క గోవులను అక్రమ రవాణా ఏదైతే ఉందో మరి ప్రభుత్వం సరైన చొరవ తీసుకొని వాటిని నిరోధించాలని మేము డిమాండ్ చేస్తాం.
జై బోలో భారత్ మాతా కీ. నిన్నటి రోజున హైదరాబాద్ శివార్లో మా గోరక్షకులు ప్రశాంత్ గారి పైన కాల్పులు జరగడం దాన్ని నిరసిస్తూ ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు మరియు మా బీజేపీ నాయకులు డీజీపీ ముట్టడికై శాంతియుతంగా వెళ్తున్న క్రమంలో గన్ పార్క్ వద్ద వారిని అక్రమంగా అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు సిరిసిల్ల పట్టణ భారతీయ జనతా పార్టీ ఇక్కడ అంబేద్కర్ చౌక్ వద్ద సిరిసిల్లలో నిరసన కార్యక్రమం, అలాగే వారు చేసినటువంటి పోలీసుల చర్యను, అలాగే ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ లా అండ్ ఆర్డర్ ఉన్నదా లేదా అనేది అర్థమైతలేదు. పూర్తిగా గన్ కల్చర్ వచ్చింది. మా గోరక్షకులు ముందుగా వాహనాలలో గోవులను తరలిస్తున్నప్పుడు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. వారు స్పందించని ఎడలనే మా వాళ్ళు పోయి ఆ వెహికల్లను అడ్డుకోవడం జరుగుతుంది. అడ్డుకునే క్రమంలో వాహనాలతోని గుద్దడం, కత్తులతోని దాడి చేయడం, అంతేకాదు ఇప్పుడు పూర్తిగా గన్ కల్చర్ వచ్చేసింది, కాల్పులకు కూడా తెగబడుతుర్రు. ఇట్టి చర్యను ఖండిస్తున్నాం. వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ను హెచ్చరిస్తున్నాం. రానున్న రోజులలో ఇలాంటి చర్యలను సహించము. భారతీయ జనతా పార్టీ వాటిని తీవ్రంగా ఖండిస్తుంది. మరియు అలాగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, హిందువులకు సంబంధించినటువంటి, హిందూ మనోభావాలకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమాన్ని అయినా కానీ మేము తీసుకోవడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ తరఫున. రానున్న రోజులలో భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాలకు వ్యతిరేకంగా, అంటే చట్టవిరుద్ధంగా, చట్టానికి వ్యతిరేకంగా తరలిస్తున్నటువంటి గోవులను మేము అడ్డుకుంటే మా మీద కాల్పుల, దీన్ని నిరసిస్తున్నటువంటి మా నాయకులను అరెస్టుల. ఏం చేస్తున్నది గవర్నమెంట్? ఏం జరుగుతుంది రాష్ట్రంలో? మేము హెచ్చరిస్తున్నాం. రానున్న రోజులలో మా నాయకులను అడ్డుకున్నా, మేము శాంతియుతంగా చేసే కార్యక్రమాలను అడ్డుకున్నా కానీ మేము తీవ్రంగా ఖండిస్తాం. ఉద్యమాలకు ఖచ్చితంగా మా ఈ భారతీయ జనతా పార్టీ ముందుంటుందని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి
జై.